我看看，哪四个？ ఈరోజు లాయర్పేటలో కనుమ హో ఫుడ్స్ ఒకటి ఓపెన్ చేసుకున్నారు దీంట్లో విజయ్ కుమారు అదేవిధంగా అపర్ణ వాళ్ళిద్దరు కలిసి ఇక్కడ హోమ్ ఫుడ్ అంటే మనందరికీ తెలుసు పాత రోజుల్లో మన పల్లెటూరులో అరిసెలు కానీ లేకపోతే చున్నములు కానీ లేకపోతే రవ్వ రవ్వలట కానీ ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళు క్వాలిటీతో చేస్తూ ఉన్నారు డ్రై ఫ్రూట్స్ తోటి కూడా కాబట్టి ఎక్కడ మనకి మ్యారేజెస్ ఆర్డర్స్ కానీ ఈ రోజు అంతా కూడా ఈ స్వీట్స్ అన్నీ కూడా ఆర్డర్స్ వస్తూ ఉంటాయి అదేవిధంగా ఇంట్లో పెద్ద ఫ్యామిలీస్ అయితే ఒక కేజీ రెండు కేజీలు కావాలన్నా కూడా చెప్పుకోవడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఒక మంచి ఉద్దేశంతో క్వాలిటీగా ఇవ్వాలనే ఉద్దేశంతో ఈరోజు విజయ్ కుమారు అపర్ణ ఇద్దరు కూడా దీన్ని పెట్టారు ఇదివరకు అతను ఫైనాన్స్లో చేసి ఇప్పుడు దీంట్లోకి రావటం జరిగింది కాబట్టి మంచి క్వాలిటీగా వాళ్ళు కూడా చేస్తారని చెప్పేసి నేను కూడా భావిస్తూ ఉన్నా నేను కూడా విజయ్ కుమార్ కానీ అపర్ణ కూడా ఒకటే నేను చెప్పేది ఎప్పుడు కూడా క్వాలిటీ అనేది ఇంపార్టెంట్ మనకు ఆదాయం కంటే క్వాలిటీ అనేది క్వాలిటీకి ఒక పేరుగా అనేది కానీ తెచ్చుకోగలిగితే తప్పనిసరిగా అది సక్సెస్ అవుద్ది అని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నా కాబట్టి వాళ్ళు అందరు కూడా మన వాళ్ళు పెట్టిన ఏదైతే హోమ్ ఫుడ్ ఉందో దాని అన్ని కూడా ఆర్డర్స్ కూడా వాళ్ళు చేస్తారు అందరు కూడా ఉపయోగించుకోవాలని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈరోజు వాళ్ళిద్దరికి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ తప్పకుండా మంచి సక్సెస్ రావాలి మంచి పేరు రావాలి అదేవిధంగా ఒక మంచి ఇంటెన్షన్లో వాళ్ళ ఫాదర్ కూడా ఉన్నాడు వాళ్ళు కూడా సక్సెస్ఫుల్గా జరగాలని ఆ భగవద్డు కోరుకుంటూ వాళ్ళ క్వాలిటీ మెయింటైన్ చేయాలని ఈ సందర్భంగా నేను నా బెస్ట్ విషెస్ తెలియజేస్తా థ్యాంక్ యూ ప్రజలందరికీ ఉంగోలు ప్రజలందరికీ స్వాగతం మేము లాయర్పేట సాయిబాబా గుడి దగ్గర కొత్తగా కనుమ హోమ్ ఫుడ్స్ అని కొత్తగా స్టార్ట్ చేసాము ఇప్పుడు అందరూ హోమ్ ఫుడ్స్ లైక్ చేస్తున్నారు కదా సో అందులోనూ మనం కొంచెం హైజనిక్గా టేస్టీగా క్వాలిటీగా అందిస్తబోతున్నాము సో మా దగ్గర పచ్చళ్ళు పిండి వంటలు కారూళ్ళు లైవ్లో బొబ్బట్లు కూడా తయారు చేసి ఇవ్వబడతాయి రకరకాల పచ్చళ్ళు పిండి వంటలు అందులో స్వీట్స్ హార్ట్స్ కారూళ్ళు ఇవన్నీ ఉన్నాయి ఇవన్నీ కూడా మనం చాలా క్వాలిటీగా హైజనిక్గా చేసి పడుతుంది పచ్చళ్ళు అనేది మనకి పాత రోజుల్లో ఉన్నట్టుగా టేస్ట్ కోసం అని చెప్పి నుంచి స్థలాలు అవి తీసుకొని తయారు చేస్తున్నాము ఇవన్నీ కూడా ఏంటంటే అందరికీ ప్లాస్టిక్ డబ్బాల్లో అట్లా పెడుతున్నారు కదా అవన్నీ బాగా ఇబ్బందిగా ఉంటున్నాయి అందుకే మనం కొంచెం జాడీలు అవి ప్లాన్ చేసాము దానివల్ల ఏంటంటే ఇప్పుడు చేసిన టేస్ట్ ఎన్ని రోజులకైనా అలాగే ఉంటుంది జాడీలు మన పాత రోజుల్లో ఉండేవి కదా ఇవన్నీ కూడా మనం ఏంటంటే ఆర్డర్ బేస్ మీద కూడా మనం తీసుకొని ప్లాన్ చేసిస్తాము ఒక రోజు ముందుగా చెప్తే పక్క రోజుకి మనం ఇవ్వగలుగుతాం